ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సుకు సంబంధించి ఆర్టీసీ బస్సు ఆయిల్ ట్యాంకర్ ఢీ పన్నెండు మందికి ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఆర్టీసీ బస్సును ఆయిల్ ట్యాంకర్ ఢీకొన్న ఘటన యాదాద్రి కొత్తగూడెం జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం సమీపంలో చోటు చేసుకుంది. ఈ ఘటనలో పన్నెండు మంది ప్రయాణికులు గాయపడ్డారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఖమ్మం డిపోనకు చెందిన ఆర్టీసీ బస్సు రాజమహేంద్రవరం వైపు బయలుదేరింది. ఈ క్రమంలో రాజమహేంద్రవరం నుంచి వస్తున్న ఆయిల్ ట్యాంకర్ కిష్టారం సమీపంలో అదుపు తప్పి బస్సును ఎదురుగా ఢీకొట్టింది. ప్రమాదంలో గాయపడిన వారిని స్థానికులు చికిత్స నిమిత్తం సత్తుపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో సుమారు కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోవడంతో రాకపోకలకు అంతరాయం కూడా జరిగింది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ట్రాఫిక్ని అయితే పునరుద్ధరించారు. ఈ విధంగా పెను ప్రమాదం అనమాట. సో ఆర్టీసీ బస్సు ట్యాంకర్ ఈ విధంగా అయితే ఢీకొట్టుకోవడం అయితే జరిగింది. మొత్తం అంతా కూడా స్మాష్ అయిపోయింది అనమాట అంతా కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.